కొన్నిసార్లు స్త్రీగా సహజంగా ఇంటి పరిస్థితులు బాగోలేనప్పుడు, ఆర్థిక పరిస్థితులు బాగోలేనప్పుడు, అప్పులు రోజు రోజుకు పెరిగిపోతున్నప్పుడు, ఉద్యోగంలో భర్త స్థిరపడినప్పుడు, కుటుంబము లేక ఇల్లు గడవనప్పుడు కొంతమంది భార్యలు అడగచ్చు, ఎంతకాలం అండి కష్టాలు మనకి, ఎంతకాలం అండి ఈ ఆర్థిక సమస్యలు మనకి, ఎంతకాలం అండి ఈ అద్దింట్లో ఈ తిప్పలు మనకి. ఆ యజమాని వచ్చి, ఆ ఓనర్ వచ్చి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు. ఒక వన్ వీక్ ఆలస్యం అయితే, ఒక రోజు ఆలస్యం అయితే రెంట్ కట్టడం ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడండి. ఎంతకాలం ఇలా ఈ రెంట్ కొంప? ఎప్పుడండి మనకు సొంత ఇల్లు? ఎప్పుడండి మనకంటూ ఒక చిన్న కారు? ఎప్పుడండి మనకి ఈ కష్టాలు తీరిపోయేవి? ఎప్పుడండి మనం సుఖంగా ఉండేది? ఈ ప్రశ్నలు సాధారణంగా వేస్తూ ఉంటారు. ఆ ప్రశ్నలకు జవాబు ఇవ్వలేక భర్తలు సతమతం అయిపోతూ ఉంటారు. శారా వచ్చి అడుగుతుంది, ఎప్పుడండి, ఎప్పుడు మనకి కొడుకు పుట్టేది ఎప్పుడు? అబ్రహాం దగ్గర జవాబు లేదు. కొన్నిసార్లు నీ భార్య వేసే ప్రశ్నలకు నీ దగ్గర జవాబు ఉండకపోవచ్చు. కొన్నిసార్లు సహోదరి నువ్వు వేసే ప్రశ్నలకు నీ భర్త జవాబు చెప్పలేకపోవచ్చు. జవాబు దొరకనటువంటి పరిస్థితులు గుండా కొన్నిసార్లు భర్తగా కావచ్చు, భార్యగా కావచ్చు, తల్లిగా తండ్రిగా నువ్వు వెళ్ళాల్సి ఉండొచ్చు. ఈరోజు బహుశా అటువంటి పరిస్థితి గుండా నువ్వు వెళ్తున్నావేమో. జవాబు చెప్పలేని పరిస్థితి, జవాబు దొరకని పరిస్థితి నువ్వు ఎదుర్కొంటున్నావేమో. నీ బిడ్డల విషయంలో నువ్వు జవాబు చెప్పలేకపోతున్నావు, నీ భర్త విషయంలో, నీ భార్య విషయంలో జవాబు చెప్పలేకపోతున్నావు, వాళ్ళు వేసే ప్రశ్నలకు జవాబు చెప్పలేకపోతున్నావు, వాళ్ళు చేసేటటువంటి తప్పులకు జవాబు చెప్పలేకపోతున్నావు. ఫలితము నిరాశ, నిస్పృహ, నీరు గారిపోయేటటువంటి పరిస్థితి. అటువంటి స్థితి గుండా శారా వెళుతున్నప్పుడు పదిహేనవ అధ్యాయంలో అబ్రహాము యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. మరి శారా కూడా యెహోవాను నమ్మితే, అబ్రహాము నమ్మినట్టుగా నమ్మితే ఎంత బాగుండేది. శారా ఆ నిరాశను, నిస్పృహను ఎదుర్కోలేకపోయింది. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నా వల్ల కావట్లేదు బ్రదర్, నాలో ఉన్న నిరుత్సాహాన్ని, నాలో ఆవి నన్ను ఆవరిస్తున్న, అలుముకుంటున్న నిరాశను ఎదుర్కోలేకపోతున్నాను, డిప్రెషన్ని ఎదుర్కోలేకపోతున్నాను, ఒత్తిడిని ఎదుర్కోలేకపోతున్నాను, అపజయాన్ని ఎదుర్కోలేకపోతున్నాను, ఆర్థిక సమస్యల్ని ఎదుర్కోలేకపోతున్నాను, నా శరీరంలో ఉన్న బలహీనతలను బట్టి ధైర్యంగా రోగాన్ని ఎదుర్కోలేకపోతున్నాను, మానసికంగాను శారీరకంగాను బాగా కృంగిపోయాను, నిరాశ నిస్పృహ నన్ను ఆవరిస్తూ ఉంది, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. జాగ్రత్తగా విను. నిరాశ నిస్పృహ నిన్ను ఆవరించినప్పుడు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. నిన్ను నిరాశలోనికి నిస్పృహలోనికి సైతాను ఈడ్చుకొని వెళ్ళి లేనిపోని ఆలోచనలు తీసుకొస్తాడు. ఈ మనిషితో నేను ఇక బ్రతకడం కష్టం, ఈ మనిషిని భరించటం కష్టం, ఈ మనిషిని సహించటం కష్టం, వదిలేస్తే పోతుంది అనే ఆలోచన నీకు పుట్టించవచ్చు. ఇక జీవించటం కష్టం, ఇక బ్రతకడం కష్టం, బ్రతికి నేను సాధించగలిగింది ఏమీ లేదు, చచ్చిపోతేనే బెటరు అనే ఆలోచన సైతాన్ని తీసుకొస్తాడు. వదిలేసే, ఈ మనిషిని వదిలేసేయి, నీ దారి నువ్వు చూసుకో అనే ఆలోచన తీసుకొస్తాడు. ఆ రోజు శారాకు ఎటువంటి ఆలోచన వచ్చిందో తెలుసా అండి? ఎటువంటి ఆలోచన సైతాన్ తీసుకొచ్చాడో తెలుసా? శారా యెహోవాను నమ్మింది, అబ్రహాము యెహోవాను నమ్మారు, వీళ్ళిద్దరూ కూడా వాగ్దానం పొందుకున్నారు. అటువంటి సమయంలో శారా వచ్చి ఏ ఆలోచన ఇచ్చిందంటే, ఏమండి నా వల్ల కావట్లేదు. ఏమైంది శారా, ఏమైందంటారు ఏమిటండి, ఏమీ ఎరగనట్టుగా, ఏమీ తెలియనట్టుగా, నా వల్ల కాదు, బిడ్డలు లేక అల్లాడిపోతున్నాను, నా వల్ల కాదు, కొంచెం సహించుకో. వాగ్దానం చేసినటువంటి దేవుడు ఖచ్చితంగా వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ఎప్పుడండి? ఎంతకాలం అండి? మళ్ళా చెప్తున్నా, కొన్నిసార్లు భార్య వేసే ప్రశ్నలకు భర్త దగ్గర జవాబు ఉండదు, భర్త వేసేటటువంటి ప్రశ్నలకు భార్య దగ్గర జవాబు ఉండదు. జవాబు దొరకనటువంటి పరిస్థితి గుండా నువ్వు వెళ్తున్నప్పుడు జవాబు ఇవ్వగలిగిన ఒక దేవుని వైపే నువ్వు తిరగాలి తప్ప లోకం వైపు కానీ లేక సైతాను ఇచ్చేటటువంటి తొందరపాటు నిర్ణయాల వైపు కానీ నువ్వు ఒకవేళ తిరిగినట్లయితే భారీ మూల్యము చెల్లించక తప్పదు. ఎప్పుడండి ఆ దేవుడు మనకు పిల్లల్ని ఇచ్చేది? ఇస్తాడు శారా. అదే అడుగుతున్నా, ఎప్పుడో? ఇది సహజమైన ప్రశ్న. చెప్పండి ఏంటో, ఎప్పుడు? ఒకవేళ నేనే మీతో అనారోగ్యంతో బాధపడుతున్న ప్రియ సహోదరులతో సహోదరులతో ఒకవేళ ధైర్యంగా ఉండండి, ప్రభు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు అన్నాను అనుకోండి, మీ మనసులో నుంచి వచ్చే ప్రశ్నని చెప్పండి, ఎప్పుడు? ఎప్పుడు? ఖచ్చితంగా దేవుడు నిరాశ నిస్పృహలో ఉన్నటువంటి, గొడ్రాలుగా ఉన్నటువంటి నీకు దేవుడు గర్భఫలాన్ని ఇస్తాడు అని ఒకవేళ దేవుని సేవకునిగా ఒకవేళ నేను అన్నాను అనుకోండి, మీలోంచి వచ్చే మొదటి మాట ఏంటి చెప్పండి? ఎప్పుడు?
ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది, విశ్వసించండి అన్నాను అనుకోండి, మీలోంచి వచ్చే ప్రశ్న ఎప్పుడు బ్రదర్? మీరు వేసే ఆ ప్రశ్నకు నా దగ్గర జవాబు ఉందంటారా? చెప్పండి. నా దగ్గర జవాబు లేకపోవచ్చు అన్నంత మాత్రాన జవాబు లేకుండా పోదు. అనగా జవాబు ఉంది. నువ్వు వేసే ప్రశ్నకు నా దగ్గర జవాబు లేకపోవచ్చు, కానీ జవాబు ఇచ్చేవాడు ఉన్నాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభువా, నీ సమాధానం కోసం, నీ పరిష్కారం కోసం, నీ జవాబు కోసం ఎదురు చూడగలిగిన విశ్వాసం నాకు దయచేయ్యా. సైతాను వచ్చి నన్ను కృంగతీస్తున్నాడు, సైతాను వచ్చి నన్ను భయపెడుతున్నాడు, సైతాను వచ్చి నా పని అయిపోయింది అంటున్నాడు, ఇక భవిష్యత్తు నీకు లేదు అంటున్నాడు, బ్రతకడం కష్టం అంటున్నాడు. వాడి మాటలు నేను నమ్ముతున్నానే తప్ప బ్రతికించగలిగిన నీ మాట నమ్మితే ఎంత బాగుంటుంది నాయన. నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని ఆ రోజు అబ్రహామును ప్రశ్నించావు. ఈరోజు మమ్మల్ని కూడా ప్రశ్నిస్తున్నావు, నాకు అసాధ్యమైంది ఏదైనా ఉందా? అయ్యా, నీకు అసాధ్యమైంది ఏదీ లేదయ్యా. ఆత్మీయ యాత్రలో సైతాన్ తీసుకొచ్చే తొందరలను ప్రభువా, వాటిని చూసి మేము భయపడిపోయి, నిరుత్సాహపడిపోయి, నీరుగారిపోయి, నిరాశకు లోబడిపోయి వాడి మాటలను ప్రభువా మేము విన్నట్లయితే, వాడికి లోబడినట్లయితే మాకు గతి లేకుండా చేసేస్తాడు నాయనా, గురి లేకుండా చేసేస్తాడు, గమ్యానికి చేరకుండా చేసేస్తాడు. ఇప్పటికే మా జీవితాల్లో అనేక మార్లు అడ్డదారులే ఎతికావు నాయన. క్షమించయ్యా, క్షమించయ్యా. నీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ మాతో ఉన్నందుకు, మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామం పేరిట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.